ఫ్రెండ్స్, కెప్టెన్సీ టాస్క్కి ముందు అంటే కెప్టెన్సీ టాస్క్ జరుగుతుంది. ఫస్ట్ రౌండ్ భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. సెకండ్ రౌండ్ వచ్చేసరికి దివ్య ఎలిమినేట్ అయిపోయింది. థర్డ్ సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయిపోయారు. సో ఇంతవరకు మనకి క్లారిటీ ఉంది కదా. అయితే ఈ టైం గ్యాప్లో తనుజ చేసిన సూపర్ డూపర్ ప్లాన్ ఏంటి, అసలు తను ఎలాగ ఈ కెప్టెన్సీ టాస్క్కి సంబంధించి చక్రం తిప్పింది అనేది కనుక చూస్తే ఇక్కడ మనకి దిమ్మ తిరిగిపోయే విషయాలు కనబడతాయి అన్నమాట. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ అంటే అక్కడ దివ్య మినహాయించి మిగతా వాళ్ళందరూ దివ్య, సంజన, గౌరవ్, గౌరవ్ కూడా కొంతవరకు ఫిఫ్టీ ఫిఫ్టీ, గౌరవ్ని పక్కన పెట్టేసేయండి. దివ్య అండ్ ఇమాన్యుల్ వీళ్ళిద్దరు విషయాలు వీళ్ళిద్దరూ కూడా సారీ సంజన అండ్ దివ్య వీళ్ళిద్దరూ కూడా ఇమాన్యుల్ విషయంలో ఒక క్లారిటీ ఉన్నారు. అదేంటంటే ఇమాన్యుల్ కనుక పోటీలో ఉంటే ఎవరు ముందు వచ్చినా ఎవరి తర్వాత వచ్చినా కూడా ఇమాన్యుల్ తీయకుండా మిగతా వాళ్ళని తీసేస్తారని చెప్పడం జరిగింది. అయితే మ్యాటర్ ఏమైందంటే మిగతా వాళ్ళందరూ అంటే భరణి, రాము, నిఖిల్, సుమన్ శెట్టి వీళ్ళందరూ అంటే ఆల్మోస్ట్ సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఎవరైతే కెప్టెన్ అవ్వలేదో ఇప్పటి వరకు వాళ్ళే కెప్టెన్ అవ్వాలి అనేసి అనుకుంటున్నారు అనమాట. సో భరణి గారు అవుట్ అయిపోయిన తర్వాత ఇంక మిగిలింది ఎవరు కెప్టెన్ అవ్వకుండా ఉంది? రితు అండ్ తనుజ, వీళ్ళిద్దరే అవ్వలేదు అనమాట. సో మ్యాటర్ ఏమైందంటే రితుని పక్కకు తీసుకొచ్చి తనుజ ఒక డీల్ సెట్ చేసుకుంది. అంటే యాక్చువల్లీ బిగ్ బాస్ గేమ్ అంటేనే డీల్ సెట్ చేసుకోవడం కదా. సో ఇక్కడ డీల్ ఒకటి సెట్ చేసుకుంది తనుజ రితుతో. అదేంటంటే బిగ్ బాస్ గోల్డెన్ బజర్ పవర్ ఉంది కదా, ఏదైతే మాధురి గారు వద్దన్నారు అంటే ఇమ్యూనిటీ సేవ్ చేసే పవర్ ఏదైతే ఉందో ఆ ఇమ్యూనిటీ పవర్ని నేను నీకు ఇస్తా, ఓకే, నాకు నైన్త్ వీక్ కెప్టెన్సీ కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనూజకి fifth captain fifth week captain ninth week captain అవ్వాలని చెప్పేసి చాలా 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 కోరికగా ఉంది. ఫిఫ్త్ వీక్ వచ్చేసరికి కళ్యాణ్ అయ్యాడు, ఓకే. సెవెంత్ వీక్ వచ్చేసరికి ఇమాన్యుల్ అయ్యాడు. ఎయిత్ వీక్ వచ్చేసరికి దివ్య అయింది, ఓకే. ఇప్పుడు ఇది ninth week. So ninth week captain ఎవరు అంటే తనుజ అవ్వాలి అని చెప్పేసి తను స్ట్రాంగ్గా ఫిక్స్ అయిందనమాట. మీకు అర్థమవుతుందా నేను చెప్పింది? అయితే అప్పుడు తనకి ఎవరు అడ్డని తిని అనుకుంది? యాక్చువల్లీ ఇమాన్యుల్ తనకు అడ్డని ఎప్పుడు అనుకోలే, ఎందుకంటే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ కూడా చెయ్యొచ్చు అనే విషయం పైన తనకు క్లారిటీ లేదు. కానీ ఇక్కడ క్లారిటీ ఎవరికి కావాలి అంటే సంజనాకు కావాలి. ఎందుకంటే సంజనాకి ఇమాన్యుల్ అవ్వాలని చాలా గట్టిగా ఉంది, మీకు అర్థమవుతుంది కదా. సో ఇప్పుడు తనూజ రితుని ఒప్పించేసిన తర్వాత ఎవరిని ఒప్పించాలి అంటే సంజనాని ఒప్పించాలి. క్లా కారణం ఏంటంటే సంజన గనక వెళ్ళి ట్రైన్ డ్రైవర్ డ్రైవర్గా కూర్చుంది అనుకోండి, ఇంకా కథ అటు ఇటు అయిపోతుంది అనమాట. అంటే మనం చెప్పలేం బిగ్ బాస్ రూల్స్ ఏం మారుస్తాడో తెలియదు కదా. అయితే తనూజ ఏం చేసింది, సంజన దగ్గరికి వెళ్ళి రితు ఒప్పుకుంది నాకు కెప్టెన్సీ టాస్క్ ఇచ్చేయడానికి, నేనే కెప్టెన్ అవుతా అయినా పర్లేదంది. సో నాకే మీరు సపోర్ట్ చేయండి సంజన గారు అని చెప్పింది. ఇలా ఎందుకు చెప్పింది అంటే సంజన ఏమందంటే ఇమాన్యుయల్ కాకపోతే నేను నిన్నే సపోర్ట్ చేస్తానని చెప్పింది. ఓకే, అక్కడ ఇమాన్యుయల్ కాకపోతే అన్న పాయింట్ని ఇక్కడ తనుజ మర్చిపోయింది. ఎంతసేపటికి రితు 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 అంటుంది కానీ అక్కడ మెయిన్ కాంపిటీటరే ఇమాన్యుయల్. ఆ విషయం తను అర్థం చేసుకోవట్లే. అయితే అంత అయిపోయింది. సరే అయిపోయిన తర్వాత ఈ విషయం రితుకు చెప్తే రితు ఏమందంటే ఆ! రితు ఏమందంటే నువ్వు ఎందుకురా చెప్పావు, ఇప్పుడు నువ్వు గనుక చెప్తే వాళ్ళు నెక్స్ట్ వీక్ మొత్తం నన్ను నామినేషన్ పాయింట్లో వేసుకుంటారు అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎందుకు కెప్టెన్సీ వదిలేసుకున్నావు, నువ్వు కూడా కెప్టెన్ అవ్వలేదు కదా, తనూజ కోసం నువ్వు వదిలేసుకుంటావా, రేపు పొద్దున ట్రోఫీ ఇచ్చినా ఇలాగే చేస్తావా అని రకరకాల మాటలు తీస్తారు. సో తనూజ అని చెప్పొద్దంటే నువ్వు నేను చెప్పలేదు తను మామూలు అంటే ఇంకా తనూజ ఏమన్ ఏం చేసిందంటే తను ఆల్రెడీ చెప్పేసింది సంజన. ఇక్కడ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉందన్నమాట. ఏంటంటే మ్యాటర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ రితు రితుకి తన్ని రితుని తను ఎందుకు ఒప్పించిందంటే because of demon. ఎందుకంటే రితుని స్ట్రాంగ్గా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఒక్క డెమాన్ తప్ప. కానీ తనూజకి సూపర్ సపోర్టర్స్ ఉన్నారు. రాము ఉన్నాడు, అలాగే ఆ మన కళ్యాణ్ ఉన్నాడు, ఇంకోళ్ళు ఎవరు, రాము, కళ్యాణ్, ఆ గౌరవ్, భరణి, ఆ ఇంకెవరబ్బా ఉంది, సుమన్ శెట్టి. ఓకే, వీళ్ళందరూ ఉన్నారు. సంజన కూడా ఇమాన్యుల్ కాకపోతే తనుజ. ఇక్కడ మీరు గమనించండి, ఇంతమంది సపోర్ట్ చేస్తున్నా కూడా తను కెప్టెన్ అవ్వలేకపోతుంది అంటే అక్కడ తేడా ఎక్కడ జరుగుతుంది. మరి తనకి సపోర్ట్ చేస్తానని చెప్పి ఎవరు సపోర్ట్ చేయట్లేదా, లేదా బిగ్ బాస్ గేమే అలా పెడుతున్నాడా తెలియట్లేదు. అయితే రితుతో తను ఏమని డీలప్ చేసుకుందంటే, లేదు రితు, నాకు నీతో వాదించడం ఇష్టం లేదు, నాకు నీ కెప్టెన్సీని తీయటం ఇష్టం లేదు, ప్లీజ్ నాకు నైన్త్ వీక్ కెప్టెన్ కావాలి, ప్లీజ్ నాకు ఇవ్వు నువ్వు. అంటే ఇప్పుడు డెమాన్ వస్తే ఒకవేళ కనుక డెమాన్ డ్రైవర్ అయ్యాడు అనుకోండి, డెమాన్ ఏం చేయాలంటే రితు తనూజ ఉంటే తనూజాని కెప్టెన్ చేయాలి, ఇంక అంతకన్నా చేసేది ఏం లేదు. ఎందుకంటే already golden buzz power buzzer power ఉంది కదా, అది రితుకి ఇస్తారని చెప్పేసి తనూజ మాటిచ్చింది. సో డెమాన్ పిలిచి డెమాన్ పిలిచి చెప్తారనమాట, లేదు నేను తనూజ కోసం త్యాగం చేస్తున్నాను, నువ్వు గనక నేను నువ్వు ఉంటే తన్నే విన్ కెప్టెన్ చేయి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ కళ్యాణ్ అనలేదు, కళ్యాణ్ లాస్ట్లో వెళ్తా అన్నాడు. సో కళ్యాణ్ ఖచ్చితంగా తనూజానే కెప్టెన్ చేస్తారని అనుకున్నాడు. కానీ బిగ్ బాస్ ఏం చేశాడు, గేమ్ మార్చేశాడు. ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ని కూడా గేమ్ ఆడమన్నాడు. ఎప్పుడైతే ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ని గేమ్ ఆడమన్నారో పరిస్థితి తారుమారవుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పర్సనల్ గ్రడ్జ్ని ఇక్కడే తీర్చుకుంటారు అంతే కదా. ఇప్పుడు ఆ దివ్య ఉంది, దివ్యకి ఏమైంది, తనూజ అంటే పడదు. At the same time last time last week ఇమాన్యుల్ని తను సపోర్ట్ చేశాడు, ఇమాన్యుల్ తనని సపోర్ట్ చేశాడు కదా. సో ఇమాన్యుల్ని సపోర్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది, ఇమాన్యుల్ దివ్యకి సపోర్ట్ చేసినప్పుడు దివ్య కూడా ఈ వారం తనని సపోర్ట్ చేస్తాను అనుకుంటుంది. At the same time Sanjana కూడా. సో కళ్యాణ్ కుర్చీని కాస్త దివ్య లాక్కుని ఇక తనను మొత్తం ఆధిపత్యంలోకి తీసేసుకుని దివ్య తనూజని తీసేసింది. ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే భరణికి Gaurav and Nikhil close. Actual matter ఏమైందంటే భరణికి ఆహ్, గౌరవ్ హెల్ప్ చేస్తానన్నాడు ఫస్ట్ టాస్క్‌లో. కానీ ఏమైంది, రాము భరణిని ఫస్ట్ రౌండ్‌లోనే తీసేసాడు. అప్పుడు భరణి ఏమన్నాడంటే గౌరవ్‌ని పిలిచి, లేదు లేదు నువ్వు నాకు ఎటు సపోర్ట్ చేస్తాన్నావు కదా! నువ్వు తనూజకి సపోర్ట్ చెయ్యి. నువ్వు తనూజకి సపోర్ట్ చేసావనుకో నాకు సపోర్ట్ చేసినట్టే. ఎందుకంటే తను కూడా కెప్టెన్ అవ్వలేదు. తను కూడా నాలాగనే ఎక్కువ సార్లు కంటెండర్ అయిందని చెప్పేసి చెప్పింది. సరే first two three rounds Gaurav ఒప్పుకోలేదు. నేను తనూజకి చెయ్యను అన్నట్టుగానే మాట్లాడాడు. ఎందుకంటే తన ఆప్షన్ వేరు. తను ఇమాన్యుల్ అనుకున్నాడంట. ఇమాన్యుల్‌ని సపోర్ట్ చేయాలనుకున్నాడంట. ఎందుకంటే ఆహ్, ఏదో ఆహ్, గ్రీన్ బ్యాడ్జ్‌కి సంబంధించి ఏదో సంథింగ్ వచ్చేసింది. సాయి శ్రీనివాస్, నిఖిల్, గౌరవ్, రాము, సుమన్ శెట్టి, ఆహ్, ఇమాన్యుల్ లేకపోతే సంజన కూడా రామ్ ఆహ్, మన తనూజ సపోర్టింగే. కాకపోతే మ్యాటర్ ఏమైందంటే ఎల్లెల్లెల్లెల్లెల్లి తనూజ ప- తనూజ కెప్టెన్సీ అనేది దివ్య చేతుల్లో పడిందనమాట. అక్కడ డెమాన్ పవన్ ఒప్పుకున్నాడు. ఓకే. ఆఖరికి డెమాన్ కూడా రీతుని కాదు తనూజ అని అన్నాడు. ఎందుకంటే రీతును తనూజ సెట్ అయిపోయారు. సో ఇక్కడ ప్రీ ప్లాన్డ్‌గా వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. మాట్లాడుకుంటున్నప్పుడు డెమాన్ పూర్తిగా ఒప్పుకోలేదు. డెమాన్ ఏమన్నాడంటే సర్లే చూద్దాము. ఒకవేళ కనుక నా ఛాన్స్ వచ్చేసరికి తనూజ సపోర్టర్సే ఉన్నారనుకో, నేను రితుని తీయాల్సిన అవసరం లేదు కదా! నా చో నా నోటి నుంచి నేను తీయాల్సిన అవసరం లేదు కదా! అప్పుడు తనూజనే కెప్టెన్ అవుతుంది. Don't worry అంటే ఇద్దరు అనుకున్నారు. అప్పుడు రితు కూడా అంది, నువ్వు ఖచ్చితంగా నాకు గోల్డెన్ బజ్ పవర్ ఇస్తావా? అంటే ఇమ్యూనిటీ పవర్ కదా! ఒకవేళ ఆహ్, ఎలిమినేషన్ జోన్ వరకు వెళ్ళిపోయింది అనుకోండి రితు, అట్లీస్ట్ ఒక వీక్ అయినా సేవ్ అవుతుంది కదా అనేసి తన ఉద్దేశం అనమాట. సో ఇస్తాను ఖచ్చితంగా అంది, కానీ పరిస్థితి తారుమారైంది.